హాయ్ హలో, Viradhika కిచెన్కి స్వాగతం, సుస్వాగతం. నేను మీ విజయన్ మాట్లాడుతున్నాను. ఈరోజు చింత చిగురు అలాగే పనస గింజల కూర అన్నమాట. సీజన్ వైజ్గా వస్తాయి, ఈ సీజన్లో వస్తాయి కాబట్టి ఈ రెండు కలిపి వండుకుందాం. చాలా అంటే చాలా బాగుంటుంది. పనస గింజలు చాలా మంది పారేస్తారు, పనస తొనలు తిని అవి పారేయొద్దు, ఇలాగా ఉంచుకొని కూర చేసుకుందాం. తినక ముందే పక్కన పెట్టేసుకుందాం, గింజలు తీసేసుకొని అలాగే కూర తయారు చేసుకొని తిందాం అనమాట. చాలా మంచిదండి. అలాగే సీజన్లో చింత చిగురు వస్తుంది, ఈ రెండు కలిపి చేసుకుంటే చాలా బాగుంటుంది. చింత చిగురు వచ్చేసి శుభ్రంగా కడిగేసుకుందాం. ఇలాగా ఇలాగ ఒక్కసారి కడిగేసుకుంటే మంచిదండి, ఆకుకూరలు కాబట్టి ఇలాగ కడిగేసుకుందాం. పనస గింజలు చింత చిగురు మంచి కాంబినేషన్ అండి. చింత చిగురు వచ్చి చాలా పుల్ల పుల్లగా బాగుంటుంది, పనస గింజలు వగరుగా ఉంటాయి కాబట్టి ఈ రెండు కాంబినేషన్ చాలా మంచిదండి. ఆరోగ్యం కూడా, ఎస్పెషల్లీ వెజిటేరియన్స్కి అసలు చాలా అంటే చాలా మంచిదండి. ఇదిగోండి ఇలాగా ఇలాగ పైనుంచి మంచినీళ్ళు కూడా వేసేసుకుని ఒకసారి శుభ్రంగా నీళ్ళన్నీ వారిపోయిన తర్వాత ప్లేట్లో వేసేసి ఇలాగ ఫ్యాన్ కింద పెట్టేసుకున్నామంటే నీళ్ళన్నీ ఆరిపోతాయి అన్నమాట. ఇలా ఫ్యాన్ కింద పెట్టేసుకుందాం. ఈ లోపల పనస తొనలు పనస తొనలు తీసుకొని చాకుతో ఇలా తీసి లోపల గింజలన్నీ తీసి పక్కన పెట్టుకుందాం. ఈ గింజలు తీసి పక్కన పెట్టుకుందాం. ఈ తొనలేమో మా వాళ్ళకి ఇచ్చేస్తాను, తింటారు వాళ్ళు. నాకే తినాలనిపిస్తుంది, ఎంత టేస్టీగా ఉంటాయి కదా, అందరికి ఇష్టం ఉంటుంది నాకు తెలిసి పనసకాయలు అంటే, పనస తొనలు అంటే. సరే, ఈ గింజలు తీసి పక్కన పెట్టుకుందాం. అలాగే ఈ ఒకసారి కడిగేసి కుక్కర్లో వేసుకోవాలి. ఈ పనస గింజలకి ఒక స్టోరీ ఉందండి. మా చిన్నప్పుడు ఆరు బయట పొయ్యి పెట్టుకునేవాళ్ళు, దాంట్లో బొగ్గులు మిగిలిపోయేవన్నమాట. ఆ బొగ్గుల మీద ఈ గింజలు వేసేసేవాళ్ళు, చక్కగా కాలిపోయి చక్కగా బాగుండేవి అనమాట. పైన తొక్క తీసి తింటే భలేగా ఉండేవండి, చక్కగా ఉడికిపోయి ఈ బొగ్గుల మీద అలా వేసేసేవాళ్ళు. చిన్నపిల్లలకి చాలా మంచిదండి. మేము అప్పుడు ఆడుతూ పాడుతూ తినేవాళ్ళం, వీటి గురించి మాకేం తెలీదు. ఇదిగోండి కుక్కర్లో ఇలాగా గింజలు వేసేసి గింజలు మునిగేదాకా నీళ్లు వేసుకొని చిటికెడు పసుపు, చిటికెడు ఉప్పు వేసుకొని మూత పెట్టేసి విజిల్స్ రానివ్వాలి నాలుగైదు. అలాగే చెక్క అండి, ఒక మిక్సీ తీసుకున్నాను, చిన్న చెక్క, నాలుగైదు లవంగాలు, రెండు యాలుక్కాయలు వేసేసుకొని, రెండు మీడియం సైజ్ టమాటా, రెండు ఉల్లిపాయలు ఇలాగా ముక్కలు చేసి మిక్సీ పట్టేసుకుందాం. ఇదిగోండి గ్రేవీ కర్రీ లాగా తయారవుతుంది అనమాట. మిక్సీ పట్టేసుకుంటే బాగుంటుందండి.
అది ఇలాగ మిక్సీ పట్టేసుకుందాం ఇలాగా గ్రేవీకి. తర్వాత ఇది వచ్చేసి చింత చిగురు ఆరిపోయిందండి, ఫ్యాన్ కింద పెట్టాం కదా. ఇలాగా చేత్తో నలుపుకోవాలండి. ఇలా చేత్తో నలుపుకుంటే రెండు ఉపయోగాలు ఉంటాయి. ఒకటి చింత చిగురులో నుంచి పులుపు అంతా బయటకు వస్తుంది. ఇంకోటి చింత చిగురులో ముదిరిపోయిన కాడలు ఉంటాయి, ఏనులు అంటారు కదా కాడలు, అవి తీసేస్తారు, తీసేసుకోవచ్చు ఇలాగ ఈజీగా. ఇదిగోండి ఇలాగా ఇలాగ నలిపేసుకుంటే చక్కగా ఇలాగా తీసేసుకోవచ్చు అనమాట. మా చిన్నప్పుడు నేర్చుకునేనండి ఇవన్నీ, మా చిన్న పెద్దవాళ్ళందరూ చేసేవాళ్ళు ఇలాగా. అప్పుడు కూర్చొని చూసేవాళ్ళం, ఇప్పుడు చేస్తున్నాం అనమాట. ఇదిగోండి ఇలాగ ఈనెలన్నీ తీసేసుకొని చక్కగా నలిపి పెట్టేసుకుందాం. నలుపుకుంటే త్వరగా గ్రేవీగా అయిపోతుంది కూర, చాలా టేస్టీగా ఉంటుందండి. దీన్ని మిక్సీ పట్టుకోవద్దు, ఈ ఈనెలు గొంతుకు తగులుతాయండి తినేటప్పుడు, అందుకనే ఆ కాడలు తీసేసుకుంటే బెటర్. అలాగ నలిపేసుకుందాం, చేత్తో నలిపి పక్కన పెట్టుకుందాం. ఈ లోపల కుక్కర్ అయిపోయింది అనమాట. చక్కగా నాలుగైదు విజిల్స్ తీసుకున్నాం కాబట్టి ఉడికిపోయినాయి. ఆరబెట్టుకున్న తర్వాత ఐదు నిమిషాలు చల్లారిన తర్వాత ఇలాగా స్కిన్ తీసేసుకుందాం. బంగాళదుంపకి ఎలా తీసుకుంటాం అలా తీసేసుకుందాం అనమాట. ఈ లోపల పొయ్యి వెలిగించాను, కళాయి వేడైపోయింది. రెండు నుంచి మూడు స్పూన్ల నూనె వేసుకున్నాను, జీలకర్ర వేసుకున్నాను, బిర్యానీ ఆకు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేసుకున్నాను. చక్కగా వేగిన తర్వాత ఈ గింజలు ఉన్నాయి కదా పనస గింజలు, అవి వేసేసుకొని వేపేసుకుందాం ఇలాగా. ఇది వగరుగా ఉంటుంది కాబట్టి ఒకసారి వేయించుకుంటే బెటర్ అనమాట అల్లం వెల్లుల్లి పేస్ట్లో. అలాగే చింత చిగురు కూడా వేసేసుకుందాం, పచ్చి వాసన అంతా పోతుంది, పులుపు బయటకు వస్తుంది చక్కగా. తర్వాత ఒక స్పూన్ ఉప్పు వేసుకున్నాను, చిటికెడు పసుపు వేసుకున్నాను. మీరు టేస్ట్కి తగ్గట్టు ఉప్పు వేసుకోండి. ఇదిగోండి వేయించిన తర్వాత ఇందాక పేస్ట్ చేసి పెట్టుకున్న టమాటాలు ఉల్లిపాయల పేస్టు, అందులో లవంగాలు యాలక్కాయలు చెక్క వేసుకున్నాను కదా, అవన్నీ వేసిన తర్వాత ఆ పేస్ట్ ఇలా వేసేసుకొని ఇలాగా కొద్దిగా నీళ్లు సరిపడంత కారం, మీ టేస్ట్కి తగ్గట్టు కారం వేసుకోండి. ఇది పులుపు ఎక్కువ ఉంటుంది చింత చిగురు కాబట్టి, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తాం కాబట్టి. ఇలాగా నూనె తేలుతుంది చూడండి, చక్కగా ఉడికిపోయి నూనె అంతా పైకి తేలుతుంది. కొత్తిమీర వేసుకున్నాను. ఇలాగా సర్వ్ చేసుకుందాం. కూర రెడీ అయిపోయిందండి. ఇలా వడ్డిస్తుంటేనే నోట్లో నుంచి నీళ్లు వచ్చేస్తున్నాయి. చాలా టేస్టీగా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి, చాలా ఆరోగ్యకరమైనది. ఎస్పెషల్లీ వెజిటేరియన్స్కి చాలా మంచిదండి, చాలా బలమైన ఆహారం. ఈసారి పనస తొనలు తెచ్చుకుంటే మటుకు గింజలు మటుకు పారేయొద్దు, ముందుగానే తీసి పక్కన పెట్టుకుందాం.